N today news కి స్వాగతం.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం, సంవిధాన్ దివస్. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం సిద్ధించినప్పటికీ మనం ఎలా పరిపాలించుకోవాలి, మనల్ని మనం పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగం అవసరం అని చెప్పి రాజ్యాంగ పరిషత్తును రూపొందించి ఇరవై రెండు కమిటీలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పన్నెండు ప్రక్రియ కమిటీలు, పది పన్నెండు విషయ కమిటీలు, పది ప్రక్రియ కమిటీలు, తర్వాత ఐదు మైనర్ కమిటీలు వేయడం జరిగింది. వీటన్నిటిలోకి ఈ ఇరవై రెండు కమిటీల్లో కూడా ప్రధానమైనది డ్రాఫ్టింగ్ కమిటీ, ముసాయిదా కమిటీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షతన ఆరుగురు సభ్యులుగా ఈ డ్రాఫ్టింగ్ కమిటీని వేయడం జరిగింది. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ ప్రపంచంలోని అన్ని దేశాల రాజ్యాంగాలని చదివి ఒక రెండు ముసాయిదాలను తయారు చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన రాజ్యాంగ పరిషత్తుకు సమర్పించడం జరిగింది. దాని మీద కొన్ని విషయాల మీద చర్చించడం, కొన్ని సవరణలు చేయటం, చివరికి మన రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజ్యాంగ పరిషత్తు ఆమోదించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఇరవై జనవరి ఇరవై నాలుగో తేదీన రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ పరిషత్ చివరి సమావేశం జరిగింది. చివరి సమావేశం జరిగి రాజ్యాంగ పరిషత్కి మొదటి అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకున్నారు. జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావాలని తీర్మానించడం జరిగింది. దాన్నే మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. ఇది ఇంతకుముందు ఈ మనం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకునే వాళ్ళం కాదు. కానీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో నూట ఇరవై ఐదవ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ రాజ్యాంగాన్ని ఆమోదించబడిన నవంబర్ ఇరవై ఆరవ తేదీని రాజ్యాంగ దినోత్సవంగా సంవిధాన్ దివస్గా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఆ రెండు వేల పదిహేను నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీని రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మనం రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం రెండు వందల సంవత్సరాలు మనల్ని బానిసలుగా పరిపాలించారు. ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి మనకి సముపార్జించి పెట్టిన ఈ రాజ్యాంగాన్ని మనం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేసుకుంటా ఉన్నాం. దాంట్లో దీంట్లో కులాల భేదం లేదు, మతాల భేదం లేదు, అందరూ సమానమే. దానికి ఒక చక్కటి భారత రాజ్యాంగ ప్రవేశిక ముందు ఆ ప్రవేశికలోనే మన రాజ్యాంగం ఏంటో, దాని గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. ఇక తర్వాత మనం ఈ వ్యవస్థ మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తీరు మనందరికీ తెలిసిందే. ఈ వయో వయోజన ఓటు హక్కు ధనవంతుడికైనా, గొప్ప కులవంతుడికైనా, లేదా చిన్న కులానికైనా, ఇవాళ కులాల అంతరం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు సమాజంలో ఉన్న తేడాలని, తమ సమాజంలో ఉన్న వివక్షతలు పోవాలని చెప్పి రిజర్వేషన్లను ప్రవే ప్రవేశపెట్టి దళితులకు కూడా గొప్ప స్థానాలు వచ్చేలాగా చేసిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళలకు కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించారు. భిన్న మతాలు, భిన్న ప్రాంతాలు ఉన్న ఈ భారతదేశంలో అందరం ఏకత్వంగా ఉండటానికి మన భారత రాజ్యాంగమే కారణం అని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. భారతదేశ పౌరుడినైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలనే నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ, దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాదం విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.